Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ముందుగా వినబోయే కథ పేరు అబద్ధపు మాటలు. కర్పూరదేశం అనే రాజ్యాన్ని ఇంద్రసేనుడు అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ మహారాజు తన ప్రజలను కన్నబిడ్డల కన్నా మిన్నగా చూసుకుంటాడని ప్రసిద్ధి. అయితే ఆయనలో ఒక గొప్ప లోపం కూడా ఉండేది. అదేమిటంటే ఆయనకు అమితమైన రాజ్యకాంక్ష ఉండేది. తరచూ యుద్ధాలు చేసేవాడు. యుద్ధాలలో ఆయన అపజయం అన్నది ఎరుగడు. ఇంద్రసేనుడి ఏలుబడిలో ప్రజలు ఎంతో సుఖ సంతోషాలతో ఉండేవాళ్ళు. కనుక ఆయన కిందకి వచ్చిన ఏ రాజ్యంలోనూ ప్రజలు తిరుగుబాటు చేయటం అంటూ జరిగేది కాదు. ఇంద్రసేనుడు పద్ధతి ఆయన మంత్రి అయిన సుదర్శనుడికి నచ్చేది కాదు. యుద్ధాల మూలంగా కలిగే అపార జననష్టము, ధననష్టము చూసి ఆయన బాధపడేవాడు. అయితే ప్రపంచమంతా జయించాలన్నంత కాంక్షగల ఇంద్రసేనుడితో యుద్ధాలు మానమని చెప్పడం దుస్సాహసం. కానీ రాజ్యకాంక్ష అనే వ్యసనం లేకపోతే ఇంద్రసేనుడు వంటి ఉత్తముడు ఉండబోడు. ఆయన వ్యసనాన్ని తొలగించే అవకాశం కోసం మంత్రి సుదర్శనుడు ఎదురు చూడసాగాడు. ఇంద్రసేనుడు సరికొత్తగా లాక్షణిక అనే దేశాన్ని జయించాడు. ఆ దేశాన్ని పరిపాలించిన సులక్షణుడు అనే రాజు యుద్ధంలో ఓడి పారిపోయి తన దేశానికి పొరుగున ఉన్న సౌగంధిక దేశపు రాజు భీమసేనుడి శరణు వేడుకున్నాడు. సౌగంధిక దేశం విశాలమైనది, సుభిక్షమైనది, అపారమైన సైనిక బలం కలది. అయితే ఆ దేశాన్ని ఏలే భీమసేనుడు శాంతి కాముకుడు. ఏ దేశం మీద అతను యుద్ధానికి వెళ్ళేవాడు కాదు. అలాగే ఏ రాజు అతనిపై యుద్ధానికి రావడానికి సాహసం చేయలేదు. భీమసేనుణ్ణి జయించాలన్నది ఇంద్రసేనుడు జీవితాశయాలలో ఒకటి. భీమసేనుడు సులక్షణుడికి ఆశ్రయం ఇయ్యడం మూలాన భీమసేనుడిపై యుద్ధానికి వెళ్లే అవకాశం ఇంద్రసేనుడికి ఇప్పుడు కలిగింది. సులక్షణుణ్ణి తనకు అప్పగించవలసిందని ఇంద్రసేనుడు భీమసేనుడికి కబురు పంపాడు. భీమసేనుడు అందుకు నిరాకరించాడు. ఈ కారణంగా ఇంద్రసేనుడు భీమసేనుడితో యుద్ధం చేయడానికి సన్నాహాలు మొదలుపెట్టాడు. ఇందుకుగాను అతను లాక్షణిక దేశంలో మకాం పెట్టి సైన్యాన్ని సమీకరిస్తూ తన వేగులను సౌగంధిక రాజ్యానికి పంపించాడు. అలా వెళ్ళిన ఇంద్రసేనుడి వేగుల నాయకుడు చారుదత్తుడు. ఈ లోపల భీమసేనుడు చేతులు ముడుచుకొని కూర్చోలేదు. ఇంద్రసేనుడు రాజ్యకాంక్ష భీమసేనుడికి తెలుసు. ఇంద్రసేనుడు చాలా రోజులుగా లాక్షణిక దేశంలోనే మకాం చేసినట్టు కూడా ఆయనకు తెలుసు. అందుచేత భీమసేనుడు తన చారులను రుద్రుడు అనే సమర్థుడు నాయకత్వం కింద లాక్షణిక దేశానికి పంపి ఇంద్రసేనుడు ఎత్తులు తెలుసుకోవడానికి ప్రయత్నించాడు. వేగులు అంటే గూఢచారులు, సీక్రెట్ ఏజెంట్స్ అన్నమాట.
రుద్రుడు వేగు విద్యలో ఆరితేరినవాడు. అతను లాక్షణిక దేశానికి బయలుదేరే ముందు సులక్షణుణ్ణి కలుసుకుని లాక్షణిక దేశంలో ఆయనకున్న మిత్రులెవరో వివరంగా తెలుసుకున్నాడు. కానీ అందువల్ల లాభం లేకపోయింది. దానికి కారణమున్నది. ఇంద్రసేనుడి చేతిలో ఓడిపోయిన సులక్షణుడు పరిపాలనలో సమర్థత ఏమీ లేనివాడు. లాక్షణిక దేశం తన ఏలుబడిలోకి రాగానే ఇంద్రసేనుడు పరిపాలనలో అనేక సంస్కరణలు తెచ్చి ప్రజాభిమానానికి పాత్రుడయ్యాడు. సులక్షణుడికి మిత్రులుగా ఉన్న వారందరూ ఇప్పుడు ఇంద్రసేనుడి మిత్రులైపోయి అతనికి సహాయపడుతూ ఉన్నారు. ఈ కారణం చేత భీమసేనుడి ప్రధానచారుడైన రుద్రుడు సులువుగా ఇంద్రసేనుడికి దొరికిపోయాడు. బందీ అయిన రుద్రుడి ద్వారా ఇంద్రసేనుడు అతని మంత్రి సౌగంధిక దేశ రహస్యాలను రాబట్టడానికి ఎంతో ప్రయత్నించారు. కానీ రుద్రుడు తాను లాక్షణిక దేశం వాణ్ణి అని, తనకు సౌగంధిక దేశం గురించి ఏమీ తెలియదని అన్నాడు. ఇంద్రసేనుడికి కోపం వచ్చి తన మంత్రితో, ఈ రాజద్రోహిని ఉరి తీయించండి అని అన్నాడు. ఆ మాటకు రుద్రుడు చిన్నగా నవ్వి, మీరు నన్ను రాజద్రోహి అంటున్నారు, కానీ నన్ను ఏ ఇంట్లో అయితే పట్టుకున్నారో ఆ ఇంట్లోనే ఇంకా ముగ్గురు రాజద్రోహులు ఉన్నారు. తమరు ఆ సంగతి విచారించండి అన్నాడు. అనవసర ప్రసంగం కట్టిపెట్టి అసలు సంగతి చెప్పు అన్నాడు ఇంద్రసేనుడు. రుద్రుడు నవ్వి, ఆ ఇంట్లో ఒక ముసలాయన ఉన్నాడు. ఆయన కాలంలో ఈ దేశాన్ని సూర్యవంశపు రాజులు పరిపాలించేవారు. అప్పుడు యుద్ధం జరిగి ఈ దేశం చంద్రవంశపు రాజుల ఏలుబడి కింద వచ్చింది. ముసలాయన చంద్రవంశపు రాజులను ప్రభువుగా ఆమోదించాడు. ఆ విధంగా ఆయన రాజద్రోహి అయ్యాడు. తరువాత చంద్రవంశపు రాజును సులక్షణుడి తండ్రి జయించాడు. ముసలాయన కొడుకు సులక్షణుడి తండ్రిని సేవించి తను కూడా రాజద్రోహి అయ్యాడు. ముసలాయన మనవడి కాలంలో మీరు సులక్షణుణ్ణి తరిమేసి ఏలిక అయ్యారు. అతగాడు నన్ను సులక్షణుడి మిత్రుణ్ణి అన్న అనుమానంతో మీకు అప్పగించాడు. అతగాడు కూడా రాజద్రోహే కదా అన్నాడు. ఈ మాటలు విని ఇంద్రసేనుడి మనసు అదోలా అయిపోయింది. ఆయన ఒక్క నిమిషం ఆలోచించి, వాళ్ల సంగతి ఏమైనా నువ్వు నిస్సందేహంగా రాజద్రోహివి అన్నాడు. పట్టుబడే క్షణం క్రితం కూడా నేను రాజభక్తుణ్ణే. రాజభక్తుడికి రాజద్రోహికి ఒక్క క్షణం తేడా అన్నాడు రుద్రుడు. మూర్ఖుడా, నువ్వు మళ్ళీ రాజభక్తుడివి కావాలంటే కాలచక్రం వెనక్కు తిరగాలి అంటూ ఇంద్రసేనుడు అక్కడ నుండి బయటకు వచ్చేశాడు. ఆయన వెంట బయటకు వచ్చిన మంత్రి సుదర్శనుడు ఆయనతో, ప్రభువులు మన్నిస్తే రుద్రుణ్ణి రాజభక్తుణ్ణి చేయడానికి కాలచక్రం వెనక్కు తిప్పనవసరం లేదు, మరొక మార్గం ఉంది, ముందు ఈ లేఖ చూడండి అంటూ రాజుకు ఒక లేఖ అందించాడు మహామంత్రి.
ఆ లేఖ చూసిన ఇంద్రసేనుడు కలవరపడ్డాడు. తన చారులలో ఉత్తముడైన చారుదత్తుడు భీమసేనుడికి దొరికిపోయాడు. ఎలాంటి హాని కలిగించకుండా రుద్రుణ్ణి వదిలిపెట్టేటట్లయితేనే చారుదత్తుణ్ణి వదిలిపెడతామని భీమసేనుడు ఆ లేఖ ద్వారా ఇంద్రసేనుడికి తెలియచేశాడు. కర్తవ్యం ఏమిటి అని ఇంద్రసేనుడు తన మంత్రిని అడిగాడు. రుద్రుణ్ణి వదిలేయడమే అన్నాడు సుదర్శనుడు. అతన్ని రాజభక్తుడుగా మార్చటానికి ఏదో మార్గం ఉందన్నావు అని అన్నాడు ఇంద్రసేన మహారాజు సుదర్శనుడికి గుర్తు చేస్తూ. మన సరిహద్దు దాటగానే రుద్రుడు రాజభక్తుడైపోతాడు. రాజభక్తుడికి రాజద్రోహికి సరిహద్దు గీతే అడ్డం అన్నాడు సుదర్శనుడు. అంతేనంటావా? అయితే నేను చేసే యుద్ధాలు అన్నాడు ఇంద్రసేనుడు. నిష్ప్రయోజనం ప్రభు. ప్రజలకు ఏలుబడి ముఖ్యం కానీ ఏలిక కాదు. రాజభక్తుడు రాజద్రోహి అన్న మాటలాగే మన దేశము పరదేశము అన్న పదాలు కూడా అర్థం లేనివి. యుద్ధం చేసి మీరు సౌగంధిక దేశాన్ని మీది చేసుకోవాలని అనుకుంటున్నారు. అందువల్ల రక్తపాతము, అమాయకులు బలి కావడము తప్ప ఏమీ జరగదు. మీ కోరిక తీర్చుకునే మార్గం మరొకటి ఉంది, భీమసేనుడి మైత్రి అన్నాడు సుదర్శనుడు. ఇంద్రసేనుడికి తన మంత్రి మాటలలో గురి కుదిరింది. ఇంద్రసేన మహారాజు రుద్రుణ్ణి వదిలిపెట్టి భీమసేనుడితో స్నేహసంధి చేసుకున్నాడు. మహామంత్రి సుదర్శనుడు చారుదత్తుడు దొరికిపోయాడని అబద్ధం చెప్పి రుద్రుణ్ణి వదిలిపెట్టించి భీమసేనుడితో సంధికి తన మహారాజుని ఒప్పించి తన ప్రజలు యుద్ధంలో బలి కాకుండా ఆపాడు. ప్రాణాలకు ఆపద కలుగుతుందని అనుకున్నప్పుడు మాత్రమే అబద్ధం ఆడాలి. కానీ చీటికి మాటికి అబద్ధాలు చెబుతూ ఉంటే మనం చెప్పిన విషయం ఎదుటి వాళ్ళకి అబద్ధమని తెలిస్తే మన మాటలకు ఇంకా ఎప్పుడూ విలువ ఇవ్వరు. నిజం చెప్పినా కూడా అది అబద్ధమనే అనుకుంటారు. తరువాత మనం వినబోయే కథ పేరు ఎదురింటి మంగమ్మ. చంపకదేశపు సరిహద్దులో ఉన్న శంభవరం అనే గ్రామంలో రామన్న అనే ఆసామి ఉండేవాడు. అతనికి సుబ్బన్న అనే తమ్ముడు, గౌరీ అనే చెల్లెలు ఉన్నారు. రామన్న భార్య లక్ష్మి సుబ్బన్నను, గౌరిని ఎంతో అభిమానంగా చూసేది. ఆ కుటుంబం ఆ గ్రామానికి ఆదర్శప్రాయంగా ఉండేది. చంపక దేశానికి పొరుగున ఉన్న దేశంతో యుద్ధం వచ్చింది. శత్రు సైనికులు సరిహద్దులో ఉన్న శంభవరం మీదకు వచ్చి పడబోతున్నట్టు పుకారు పుట్టింది. గ్రామస్తులు భయపడి ఊరు వదిలి పారిపోయారు. అందరితో పాటు రామన్న కుటుంబం కూడా మరొక గ్రామానికి వలస వెళ్ళింది. శంభవరం గ్రామాన్ని శత్రువులు ఆక్రమించేశారు. రామన్న కొత్త చోట కొత్త జీవితం ప్రారంభించాల్సి వచ్చింది. సుబ్బన్నకు చదువు అబ్బలేదు. కానీ రామన్న బాగా చదువుకున్నవాడు. లక్ష్మికి సంగీతం వచ్చును. ఇద్దరూ కలిసి చిన్న గురుకులం స్థాపించారు. గౌరీ ఇల్లు చూసుకుంటూ అన్నకు వదినకు చేదోడు వాదోడుగా ఉండేది. సుబ్బన్న సమీపంలో ఉన్న అరణ్యం నుంచి కట్టెలు, పనికి వచ్చే ఇతర వస్తువులు తెచ్చేవాడు. ఒక సంవత్సర కాలంలో రామన్న కొంత డబ్బు వెనకవేసి రెండెకరాల భూమి కొన్నాడు. సుబ్బన్న అరణ్యానికి పోవడం మానేసి వ్యవసాయం ప్రారంభించాడు. కుటుంబ పరిస్థితి మళ్ళీ బాగుపడుతూ ఉంది.
రామన్నకు సొంత ఇల్లు కొనుక్కోవాలనే ఆలోచన వచ్చింది. అందుకు కారణం అతను ఆ గ్రామానికి వచ్చిన నాటి నుంచి ఒక ఇల్లు అమ్మకానికి ఉన్నది. అది ధర కూడా అట్టే లేదు. అయినా దాన్ని కొనడానికి ఎవ్వరూ ముందుకు రావటం లేదు. ఆ ఇల్లు కొనాలని రామన్న ఉబలాట పడుతూ ఉండటం చూసి, అలాంటి తెలివి తక్కువ పని చేయకు, ఆ ఇంటికి ఎదురింట్లో ఉన్న మంగమ్మ చాలా ప్రమాదకరమైన మనిషి అని ఒక శ్రేయోభిలాషి అన్నాడు. ఒక ఆడమనిషికి భయపడి చవకగా వస్తున్న ఇల్లును వదులుకోవడం రామన్నకు నచ్చలేదు. డబ్బు సమకూరగానే అతను ఆ ఇల్లు కొనేసి మంచి రోజు చూసి గృహప్రవేశం చేశాడు. గృహప్రవేశానికి ఎదురింటి మంగమ్మ కూడా వచ్చింది. ఎంతో కాలానికి తన చుట్టుపక్కలకు ఒక కుటుంబం వచ్చినందుకు ఆమె ఎంతో సంతోషించింది. మంగమ్మ ఇంట్లో ఆమె, ఆమె భర్త ఉంటున్నారు. వారికి పిల్లలు లేరు. బంధువులు ఉన్నారు కానీ వారితో మంగమ్మకు పడదు. లక్ష్మితో మంగమ్మ స్నేహం చేసింది. కొంతకాలం బాగానే గడిచింది. లక్ష్మి తన ఇంటికి వచ్చిన పిల్లలకు సంగీతం నేర్పేది. రామన్న దొడ్లో చెట్టు కింద పిల్లలకు చదువు నేర్పేవాడు. గౌరీ వంట పని, ఇంటి పని అంతా చూసుకునేది. సుబ్బన్న ఉదయమే లేచి పొలానికి వెళ్ళి మళ్ళీ రాత్రికి ఇల్లు చేరుకునేవాడు. మంగమ్మ గౌరీని ఇంటికి పిలిచి రోజూ కాసిన కబుర్లు చెప్తూ ఉండేది. చిన్న వయసులోనే అంత భారీ పనులు చేస్తున్నందుకు ఆమెను చూసి జాలిపడేది. అయినా అంత పని నువ్వే చేస్తావేం, మీ వదినకు కూర్చొని పాటలు పాడటం తప్ప ఇంకో పని రాదా అని అడిగేది. అలా అనకండి, మా వదిన దేవత. వచ్చే సంవత్సరం నాకు పెళ్లి చేయాలని అనుకుంటున్నారు. పని నేర్చుకోవాలని అంతా నాకు అప్పచెప్పింది మా వదిన. మా వదిన చాలా మంచిది, నాకు కావలసినవన్నీ కొనిపెడుతుంది, నన్ను ఎంతో అభిమానంగా చూసుకుంటుంది అని గౌరీ వినయంగా జవాబు చెప్పేది. నీలాంటి ఆడపడుచు రావడానికి ఎన్ని దేవుళ్లకు మొక్కాలో, ఎంత డబ్బిచ్చినా నీలా ఎవరూ పనిచేయరు. మీ వదిన అదృష్టం, అయినా మరీ ఇంత అమాయకురాలివి అయితే ఎలా బతుకుతావో ఏమిటో అని మంగమ్మ గౌరీ మీద చాలా జాలిపడేది. ఈ రకం మాటలు మొదట్లో గౌరి మీద పనిచేయలేదు. కానీ క్రమంగా ఆమెలో అనుమానం తల ఎత్తింది. తాను తెలివి తక్కువది గనుకనే తన వదిన తన చేత అడ్డమైన చాకరీ చేయిస్తూ తాను సుఖంగా కూర్చుంటుంది అని అనుకోవడం మొదలుపెట్టింది. ఈ అనుమానం వచ్చినప్పటి నుంచి గౌరికి తన వదిన దుర్మార్గురాలులాగా కనిపించసాగింది. మంగమ్మ సుబ్బన్న మీద కూడా ఇలాగే జాలి చూపింది. నిన్ను ఎవరూ రామన్నకు తమ్ముడివి అని అనుకోరు, అతని పాలేరు అని అనుకుంటున్నారు అన్నది మంగమ్మ అతనితో. ఏం చేస్తాను, నాకు చదువు రాదు, ఊరికే కూర్చోవడం ఇష్టం లేదు, అన్నయ్య నన్ను బాగా చూసుకుంటాడు, ఎవరు ఏమనుకుంటే నాకేం అన్నాడు సుబ్బన్న. ఊరందరికీ చదువు చెప్పే మీ అన్న నీకు చదువు చెప్పలేకపోయాడా? అయినా నీకు చదువు వస్తే తనకు ఊడిగం చేసేవాళ్ళు ఎవరుంటారు, అందుకే నీకు చదువు రాకుండా చేశాడు అన్నది మంగమ్మ. సుబ్బన్నకు కూడా క్రమంగా మంగమ్మ మాటలు నిజమనిపించసాగాయి. ఈ సంగతి ఎవరితో చెప్పుకోవాలో అతనికి తెలియలేదు. చెల్లెలు గౌరీకి చెప్పుకున్నాడు. గౌరీ తనగోడు సుబ్బన్నకు చెప్పుకుంది. తమ ఇద్దరికి ఏదో అన్యాయం జరిగిపోతుందని ఇద్దరూ నిర్ధారణ చేసుకున్నారు. గౌరికి కూడా సంగీతం వచ్చు. ఆమె ఒక రోజున లక్ష్మితో, వదిన, ఇంటి పని చేయడం నాకు చాలా విసుగుగా ఉంటున్నది. కొంతకాలం నువ్వు ఆ పని చూడు, నేను పాఠాలు చెబుతాను అని అంది. అందుకు లక్ష్మి వెంటనే ఒప్పుకుంది. సుబ్బన్న కూడా తన అన్నతో, నాకు ఒంట్లో బాగుండడం లేదు, కొంతకాలం పాటు ఇంట్లో ఉండి చదువుకుంటాను, పొలం పనికి మనం ఒక పాలేరును పెట్టుకుందాం అన్నాడు రామన్నతో. సంతోషంగా అంగీకరించాడు రామన్న. లక్ష్మి ఇంటి పనులు సునాయాసంగా చేసుకుపోతూ ఉండేది. కానీ పాఠాలు చెప్పడం గౌరి వల్ల కావడం లేదు. తాను చెప్పేది త్వరగా నేర్చుకోవడం లేదని ఆమె పిల్లల మీద చీటికి మాటికి కసురుకుంటూ ఉండేది. ఈ బాధను భరించలేక సంగీతం నేర్చుకునే పిల్లలు చాలామంది మానుకున్నారు. ఆదాయం తగ్గిపోయింది. ఏడాది పాటు ఇంట్లో కూర్చున్నా కూడా సుబ్బన్నకు చదువు అబ్బడం లేదు. వ్యవసాయం చేయడంలో పాలేరు శ్రద్ధ చూపడం లేదు. ఆ రాబడి కూడా తగ్గిపోయింది. వచ్చిన ఆదాయంలో కొంత వాడి జీతం కిందే పోయింది. ఇలా జరగడం వల్ల లక్ష్మి గౌరికి ఆ ఏడు చేయిద్దామనుకున్న కాసుల పేరు చేయించలేకపోయింది. రామన్న తాను కొందామనుకున్న ఎకరం పొలం కొనలేకపోయాడు. లక్ష్మి గౌరిని దగ్గరకు తీసుకుని, నువ్వు సంగీత పాఠాలు చెప్పవద్దు, నీకు ఇంటి పని భారంగా ఉంటే ఇంటి పనితో పాటు సంగీత పాఠాలు కూడా నేనే చెప్పుకుంటాను అని అన్నది. రామన్న తన తమ్ముని దగ్గరకు తీసుకుని, నీకు ఒంట్లో ఆరోగ్యం చిక్కే వరకు నేను పొలం పనులు స్వయంగా చూసుకుంటూ పాఠాలు చెప్పుకుంటాను అన్నాడు. అన్నా వదినలు చెప్పిన మాటలకు గౌరి కాని సుబ్బన్న కాని ఏమీ అనలేదు. అది మొదలు లక్ష్మికి రామన్నకు శ్రమ చాలా ఎక్కువయింది. మంగమ్మతో మాట్లాడడానికి గౌరికి సుబ్బన్నకు తీరిక కూడా ఎక్కువయింది. మంగమ్మ వాళ్ళిద్దరినీ ఎంతో అభినందించేది. మంగమ్మ మూలానే గౌరిలోనూ సుబ్బన్నలోనూ మార్పు వచ్చిందని లక్ష్మికి రామన్నకు తెలుసు. తమ మంచితనంతో వాళ్ళిద్దరినీ మార్చాలని చూశారు. కానీ ఆ ప్రయత్నం ఫలించలేదు. అందుచేత రామన్న ఒక ఉపాయం ఆలోచించాడు. ఒకరోజు రామన్న లక్ష్మి ఏదో రహస్యంగా మాట్లాడుకుంటున్నట్టు నటించారు. గౌరీ సుబ్బన్న వారి సంభాషణ పొంచి ఉండి ఉంటూ ఉన్నారు. వాళ్లకు వినిపించేలాగే భార్యాభర్తలు ఇలా మాట్లాడుకుంటున్నారు. గౌరికి పనిచేయడం ఇష్టమేనంట, కానీ నాకు సహాయం చేయడమే ఇష్టం లేదంట. మా ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ప్రాణమని తెలియక గౌరీ మీద నాకు నేరాలు చెప్తుంది మంగమ్మ. నేను నమ్ముతానని అనుకుంటుందో ఏమో అంది లక్ష్మి. సుబ్బన్న గురించి ఆవిడ నాకు అలాగే చెప్పింది, నేను నమ్మలేదు అన్నాడు రామన్న. గౌరికి నా మాట కన్నా తన మాట మీదే గురువు ఎక్కువంట. మంగమ్మ చెబితే గౌరీ నన్ను చీపురు కట్టతో కొట్టమన్నా కొడుతుందంట. మంగమ్మ అలా అన్నట్టు గౌరికి తెలిస్తే మంగమ్మనే చీపురు కట్టతో కొట్టడానికి పోతుంది అంది లక్ష్మి. తాను చెబితే నా తమ్ముడు నన్ను జుట్టు పట్టుకుని వీధిలోకి ఈడుస్తాడన్నది మంగమ్మ. ఈ మాట ఏదైనా వాడి చెవిన పడిందో వాడు తననే జుట్టు పట్టుకుని వీధిలోకి ఈడుస్తాడు అన్నాడు రామన్న. ఇలా భార్యాభర్తలు చాలాసేపు మాట్లాడుకున్నారు. కొంతసేపు అయ్యాక వాళ్ళు ఇవతలకు వచ్చి చూస్తే గౌరీ సుబ్బన్న లేరు. వీధిలో ఏదో కలకలం మొదలైంది. భార్యాభర్తలు వీధిలోకి చూసి ఆశ్చర్యపోయారు. అప్పటికే చాలామంది పోగై ఆ దృశ్యాన్ని చూసి వినోదిస్తున్నారు. సుబ్బన్న మంగమ్మను జుట్టు పట్టుకుని వీధిలోకి ఈడ్చుకువచ్చాడు. గౌరీ ఆమె వీపు మీద చీపురు తిరిగేస్తున్నది. రామన్న చటుక్కున వెళ్ళి గౌరిని సుబ్బన్నను చెరొక చేత్తో ఇంట్లోకి లాక్కొచ్చాడు. ఆ మర్నాడే మంగమ్మ ఆమె భర్త తమ ఇల్లు అమ్ముకుని ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఎందుకంటే కలిసిమెలిసి ఆప్యాయంగా ఉండే కుటుంబానికి ఎదురుగా ఎలాంటి మంగమ్మలు ఉండలేరు. తరువాయి భాగంలో ఇంకొన్ని కథలను విందాం. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.